నేతాజీ సుభాష్ చంద్రబోస్ 129వ జయంతి వేడుకలను ఆయన విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. నేతాజీ సుభాష్ ఫౌండేషన్ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గురువారం ఉదయం కాటన్ మిల్ వద్ద గల నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి Vandavasi Nagaraju, Netaji Subhash foundation chairman S Azeem Basha మాట్లాడుతూ, ఆనాడు సుభాష్ చంద్రబోస్ దేశాన్ని సమైక్యంగా ఉంచడం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేశారని, ఆయన త్యాగం నేటి యువతరానికి ఆదర్శమని తెలిపారు. చిన్నతనంలోనే ఐసీఎస్, నేటి ఐఏఎస్ ఉత్తీర్ణత సాధించినప్పటికీ దేశం కోసం దాన్ని పక్కనబెట్టి నిలబడ్డారని కొనియాడారు. 10 ఏళ్లకు పైగా జైలు జీవితం గడపడమే కాక విదేశాల్లో సైన్యాన్ని నిర్మించి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూల్చడం కోసం సాయుధ తిరుగుబాటుకు పూనుకున్నారని తెలిపారు. ఆనాటి రోజుల్లోనే దేశ స్వాతంత్రం కోసం పత్రికను, రేడియోను నడిపిన మహాయోధుడు సుభాష్ అని కొనియాడారు. నేటి పాలకులు దేశాన్ని మతోన్మాద చిచ్చుపెట్టి విచ్ఛిన్నం చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నేతలు T Subrahmanyam, K Venugopal, N Madhavakrishna, Bujji, Chinna, Narendra, Radhakrishna, Jana Vignana Vedika నాయకులు మహమ్మద్ రఫీ, ఓ వెంకటరమణ, కుప్పస్వామి, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
అనేది కాదు, దేశం కోసం నిలబడి సుభాష్ చంద్రబోస్ ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆయన స్వాతంత్రం కోసం 10 ఏళ్ల పాటు జైల్లో ఉన్నాడు. కానీ ఈరోజు నాయకులు దేశాన్ని తినేసి జైల్లో ఉంటూ ఉన్నారు. దేశాన్ని మొత్తం కూడా సంపద దోచుకొని జైల్లో ఉంటున్నారు. కేసులు పెట్టుకొని ఈరోజు బయట తిరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఈ యొక్క దేశం నేతలు ఈరోజు అట్లా తినేసిన వాళ్ళకి మద్దతు జరిగే పరిస్థితి ఉంది. వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. అదాని లాంటి వాళ్ళకి ఈరోజు ప్రోత్సహిస్తున్నారు. అయ్యా, ఒక్కసారి సుభాష్ చంద్రబోస్ ఫోటోకి పూలమాల వేసేది కాదు, ఆయన ఆశయాలను చూడండి మీరు. ఆ రోజు ఆయన సర్వత్యాగం చేసి ఇంట్లో కూడా తెలియకుండా విదేశాలకు పోయి ఒక గొప్ప ఆర్మీని నిర్మించి ఎంతో సాహసకృత్యంగా చేసి దేశం కోసం ప్రాణం పోతుంది, ప్రాణాలు సరిహద్దు దగ్గరకు వచ్చినా లెక్క చేయకుండా నిలబడ్డాడు కదా. ఈరోజు ఏమిటి ఈ దేశంలో జరుగుతూ ఉండేది? ఒకవైపేమో మత చిచ్చు రేపి రాజకీయ లబ్ధి పొందని చూస్తారా, ఒకవైపు మూఢనమ్మకాలు పెంచి ఆ రకంగా రాజకీయంగా లబ్ధి పొందని చూస్తారా, రెండో వైపు ఏమో మహిళల్ని ఆ రోజు సనాతన భావాలు తీసుకొచ్చి వాళ్ళని భర్త చనిపోతే వాళ్ళని కూడా తీసుకుపోయి దగ్ధం చేసేటట్టు చేస్తారా? ఇటువంటి దుర్మార్గాలకి స్వస్తి పలకాల్సిన అవసరం ఉంది. సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా మనమందరం కూడా ప్రతిని తీసుకోవాలి.
బ్రిటిష్ పాలకులను తరిమేశారు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఆడికి సుభాష్ చంద్రబోసు పోరాటము, ఆయన పూర్తి ఆడికి అంతమవుతుంది అనేది కరెక్ట్ కాదు. స్వతంత్ర భారతదేశంలో అప్పటి స్వాతంత్రానికి మునుపు ఉన్న సమస్యలు అలాగే ఉన్నాయి. దోపిడీకి వివిధ రకాలైనటువంటి రూపులు మార్చుకుని నయా పెట్టుబడిదారి విధానంతో సామ్రాజ్యవాదం కొత్త పుంతలు తొక్కుతూ ఉంది.
ఎదవగా పోయేదాన్ని బ్రాహ్మణుగా పోయేది మాత్రం ఎంత ప్రయత్నం అంటే అంత ప్రయత్నం.
దీనికి పరిష్కారంగా
ఎదవగా పోయాను, మనిషిగా పోయాను ప్రయత్నం చేయం.
సామ్యవాద శక్తులు ఐక్యం కావాలి, ప్రశ్నించే గొంతు ఉండాలి. అలాగే ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ఆయన చూపినటువంటి